హలో, ఇల్లు కట్టుకుంటున్నారా? ఎవ్వరికీ చెప్పకండి. ఒక్క 4 విషయాలు మాత్రం మీరు ఎవరికీ చెప్పద్దు ముందుగానే. ఇల్లు కట్టుకుంటున్నారా? ఆ విషయం ఎవరికీ చెప్పకండి, చివరిలో చెప్పండి. అంతా అయిన తర్వాత చెప్పండి. అదేమిటండి సొంత ఇల్లు కట్టుకుంటున్నాం చెప్పకపోవడం ఏంటి అనుకుంటున్నారా? ఏమీ పర్వాలేదు, చెప్పకండి. 2, ఉద్యోగం, జీతం, ఈ విషయం కూడా ఎవరికి చెప్పకండి. కష్టపడి సంపాదిస్తున్నాం కదా, జీతం చెప్పుకుందుకే అనుకుంటారు కొంతమంది, అబద్ధం ఆడేందుకు అనుకుంటారు కొంతమంది. అవసరం లేదు, నిన్ను జీతంతో గుర్తించవలసిన పని లేదు, చెప్పకండి జీతం గురించి. అలాగే ఏదైనా బిజినెస్ పెట్టేటప్పుడు కూడా ఎవరికీ చెప్పకండి, చెప్పకుండానే పెట్టండి. ఎవరి సలహా వద్దు, పెట్టండి. అన్ని విధాలు ఆలోచించుకుని పెట్టండి. 3. నాలుగోది, ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఏదైనా తగువులు వచ్చినా వాదనలు వచ్చినా థర్డ్ పర్సన్కి తెలియనివ్వకండి. ఏం చేతో తెలుసా? 4 విషయాలు పాటించుకుంటే ఈ నేటి సమాజం ఎలా ఉందంటే పూర్వ సమాజంలో లేదు. మన గెలుపు కన్నా మనం గెలిస్తే ఏడుస్తున్నారు, మనం ఓడిపోతే నవ్వుతున్నారు. నీ గెలుపు కోసం కన్నా ఓటమి కోసం ఎదురు చూస్తున్నారు సమాజం. జాగ్రత్త. గోప్యంగాను గుట్టుగాను ఉండడం నేర్చుకో. హుందాగా ఉండడం, ఒబ్బిడిగా ఉండడం నేర్చుకో. అదే మంచిది ఎప్పుడూ కూడా. ఈ విషయం మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో ఎస్ అని కొట్టండి.